Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? మీరు లైక్ చేస్తే నా ఛానల్ ముందుకు వెళ్తుంది, సరేనా? ఓకే. మరి ఎవరికైతే పర్సనల్ రీడింగ్ కావాలని అనుకుంటున్నారో, so if anyone requires personal reading and reunion manifestation remedies కావాలనుకున్న వాళ్ళు నన్ను అప్రోచ్ అవ్వండి. ఓకేనా? డిస్ప్లేలో డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ నెంబరు క్లియర్గా మెన్షన్ చేస్తుంది. పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. ఇంకా మేనిఫెస్టేషన్కి సంబంధించి చాలామందికి డౌట్స్ ఉంటాయి. అసలు మేనిఫెస్టేషన్ వల్ల నిజంగా సక్సెస్ అవుతామా లేదా అనేది, మేనిఫెస్టేషన్ మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ ఫాలో అవ్వడం వల్ల మనకు సక్సెస్ వస్తుందా లేదా అనే డౌట్స్ చాలామందికి ఉంటాయి. డెఫినెట్గా సక్సెస్ వస్తుంది. మేనిఫెస్టేషన్ అనే దానికి ఒక పర్టికులర్ ప్రొసీజర్ ఉంటుంది. ఓకేనా? సో దాన్ని ఫాలో అవ్వాలి. ఓకేనా? మన మనం ఫస్ట్ మనం అసలు మేనిఫెస్టేషన్ అంటే ఏంటి, మన ఒక sub conscious mind, unconscious mind అంటే ఏంటి అనేది తెలుసుకోవాలి. ఓకేనా? సో అది తెలుసుకోవడం వల్ల మనకు మేనిఫెస్టేషన్ ఏ విధంగా చే చేయాలి అనేది తెలుస్తుంది అనమాట. జాబ్ మేనిఫెస్టేషన్ కావచ్చు, ఓకేనా, job or career business manifestation కావచ్చు, మనీ మేనిఫెస్టేషన్ కావచ్చు, హెల్త్ మేనిఫెస్టేషన్ కావచ్చు, ఏదైనా సరే whatever it may be. So first తెలుసుకోవాలి మేనిఫెస్టేషన్ అంటే ఏంటి అనేది. ఓకేనా? సో అది తెలుసుకొని ఆ ప్రొసీజర్ అనేది తెలుసుకోవడం వల్ల, ఆ గైడ్లైన్స్ ఫాలో అవ్వడం వల్ల మనము ఖచ్చితంగా సక్సెస్ అవుతాము. ఓకేనా? సో మేనిఫెస్టేషన్ చేస్తే సక్సెస్ రాదు అనే ఒక ఫీలింగ్లో ఉన్నారనమాట డెఫినెట్గా. So by doing manifestation definitely will get success. ఓకేనా? అట్లేం లేదు, తెలుసుకోవాలన్నమాట దాన్ని ఎలా చేయాలనేది. సో నెక్స్ట్ వచ్చేసి ఎవరికైనా పూర్తి జాతకం కావాలనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే సరే, టోటల్ హారోస్కోప్ కావాలనుకునే వాళ్ళు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. పూర్తి జాతకం నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా? సో ఇంకా ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహంలో సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, నెగిటివ్ ఎనర్జీ అంటే చేతబడి, నరదృష్టి, నరఘోష, ఓకేనా, ఇంకా వ్యాపారంలో సమస్యలు, వ్యాపారంలో గ్రోత్ లేకపోవడము, విద్య, వ్యాపారము, వ్యాపారంలో స్టెబిలిటీ లేకపోవడము, విదేశీ ప్రయాణము, ఆస్తి తగాదాలు, కుటుంబంలో కలహాలు, సో వీటికి సంబంధించి మీకు ఏదైనా పరిహారాలు కావాలనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు అద్భుతమైన పరిహారాలు ఇస్తాను. ఖచ్చితంగా మీ జీవితంలో ముందుకు వెళ్తాను. సరేనా? సో మరి ఇప్పుడు ఈరోజు తిథి వారము నక్షత్రం ప్రకారము మనము శ్రీ విశ్వావసు నామ సంవత్సరం శరదృతువు ఆశ్వయుజ మాసం, భాద్రపద మాసం అయిపోయింది. ఇప్పుడు శరదృతువు ఆశ్వయుజ మాసము. ఈరోజు వచ్చేసి విద్య హస్త నక్షత్రము. ఈరోజు వృశ్చిక రాశి వాళ్ళు వచ్చేసి శుక్ర శ్లోకం చదువుకోండి. మీన రాశి వాళ్ళు వచ్చేసి నవగ్రహ దర్శనం మేలు చేస్తుంది. ఓకే, నవగ్రహ దర్శనం మేలు చేస్తుంది మీనరాశి వాళ్ళకి. ఓకేనా? సరే, ఇది ఫాలో అవ్వండి. సో సరే, మనం ఇప్పుడు మనం టారో రీడింగ్కి వెళ్ళిపోదాం. So let's get into our tarot reading.
సో మీ పార్ట్నర్ నేము, మీ partner date of birth, me partner face imagine చేసుకుంటుండండి. So energies బాగా కనెక్ట్ అవుతాయి, సరేనా? See the moon card, three of pentacles, five of pentacles, seven of pentacles, అన్ని పెంటికల్స్ వస్తున్నాయి. Judgement, okay. Two of cups, okay. ఇంకో కార్డ్ తీస్తాను. Four of pentacles, okay. So ఇక్కడ వీళ్ళు ఏంటంటే ఓవరాల్గా ఇక్కడ ఎనర్జీస్ వచ్చేసి చాలా డిసప్పాయింట్ అయ్యారు. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో, సారీ మీ పర్సన్ కాదు, మీరు చాలా డిసప్పాయింట్ అయ్యారు. ఇక్కడ చాలా డిసప్పాయింట్ అయ్యారు మీరు ఈ పర్సన్తో రిలేషన్షిప్కు సంబంధించి. మీరు ఏ పర్సన్తో అయితే రిలేషన్షిప్లో ఉన్నారో ఈ పర్సన్కి సంబంధించి మీరు చాలా డిసప్పాయింట్ అయ్యారు. సో మీలో చాలా రియలైజేషన్ వచ్చింది, చాలా మార్పు వచ్చింది. ఎందుకంటే మీరు చాలా, మీలో ఒక అవేకనింగ్ జరిగింది రీసెంట్ పాస్ట్లో. మీరు ఒక నిర్ణయం నిర్ణయం అయితే తీసుకున్నారు డెఫినెట్గా. ఈ పర్సన్ లైఫ్లో ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది అని అని తెలుసు, లేదా ఒకవేళ తెలియకపోయినా తెలిసింది. ఈ పర్సన్ మిమ్మల్ని చీట్ చేస్తున్నారు, తన అవసరాల కోసం మిమ్మల్ని, మీకు తన అవసరాల కోసం మిమ్మల్ని, మీకు సపోర్ట్ కోసం తను మీతో అలా బిహేవ్ చేశారని మీకు తెలిసింది. ఇంకొంతమంది విషయంలో ఈ పర్సన్ మీతో రిలేషన్ ఎండ్ చేసి సమ్ అదర్ రిలేషన్లో ఉన్నారని తెలిసింది, ఓకేనా? సో చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశారనేది కనబడుతుంది. సరే చూద్దాం ఇంకా ఎనర్జీస్ వచ్చేసి ఎలా ఉన్నాయో. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ త్రీ ఆఫ్ పెంటకల్స్తోని, సో ఆల్రెడీ ఈ పర్సన్ మ్యారీడ్ పర్సన్, ఓకేనా? ఒక ఫ్యామిలీ ఓరియంటెడ్ ఒక ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్ అని కనబడుతుంది. అలాంటి పర్సన్ తోటి మీరు ఫిజికల్ అట్రాక్షన్ తప్ప ఇక్కడ మేబీ ఈ పర్సన్ మీకు ఒక బాస్ ఎనర్జీలో ఉండవచ్చు, బాస్ ఎనర్జీలో ఉండవచ్చు. అంటే మీకంటే హయ్యర్ అథారిటేటివ్లో ఉన్నారు ఉన్నారు లేదా ఉన్నాడు. సో మేనేజర్ కావచ్చు, టీమ్ లీడర్ కావచ్చు, whatever it may be. So నాకు అదే ఎనర్జీస్ కనబడుతున్నాయి. అంటే ఈ పర్సన్ ఇక్కడ చాలా డామినేటెడ్, చాలా చెరిస్మాటిక్ పర్సన్ అనమాట. చూస్తేనే వాళ్ళు చూస్తేనే వాళ్ళ మాటకో లేదా వాళ్ళ బిహేవియర్కో వాళ్ళ డామినేటెడ్కో అట్రాక్ట్ అయిపోయే లాంటి పర్సన్ ఈ పర్సన్. సో అలాంటి వ్యక్తికి మీరు కనెక్ట్ అయ్యారనేది కనబడుతుంది. బట్ మీకు ఇక్కడ రిజెక్షన్ వచ్చింది మీ పర్సన్ నుంచి. చాలా డామినేటెడ్గా మాట్లాడము, తనకు నచ్చినప్పుడే మాట్లాడము, అలా మిమ్మల్ని మానసికంగా అయితే బాధ పెట్టారు. ఇంకా మీకు హార్ట్ బ్రేక్ అయితే జరిగింది, డెఫినెట్గా హార్ట్ బ్రేక్ అయితే జరిగింది. ఈ పర్సన్ ఎప్పుడైతే మ్యారీడ్ అని తెలిసిందో సో అప్పుడు కూడా మీకు హార్ట్ బ్రేక్కి గురయ్యారు. సో ఇది పాస్ట్ ఎనర్జీ. అంటే ఇక్కడ ఏంటంటే ఇలాంటి ఇలాంటి ఎనర్జీస్ అయితే కనబడుతున్నాయి. సరే ఇంకా చూద్దాం మనం. అంటే ఇక్కడ ఏంటంటే ఫైవ్ ఆఫ్ పెంటకల్స్తోని సో ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉంటే సో తన లైఫ్లో ఉన్న పర్సన్ పర్సన్ విషయంలో ఈ పర్సన్ భయపడ్డారనమాట. అంటే అక్కడ ఈ పర్సన్ చాలా అటాచ్డ్, ఇక్కడ మీరు ఇంకో వైపు ఉన్నారు. ఓకేనా? ఈ పర్సన్ ఎటు డిసైడ్ చేసుకోలేక మిమ్మల్ని సైలెంట్లో పెట్టి రిజెక్ట్ చేశారనేది అయితే కనబడుతుంది డెఫినెట్గా. కానీ మీకు ఈ పర్సన్ని కానీ మీరు ఈ పర్సన్ని చేస్ చేస్తూ వచ్చారు పాస్ట్లో. ఇంకా ఇక్కడ మీరు ఎంత ఎఫర్ట్స్ పెడుతున్నా కూడా ఈ పర్సన్ మిమ్మల్ని ఒంటరిగానే లీవ్ చేశారు అనేది కనబడుతుంది. సో ఇక్కడ ఫ్యూచర్ ఫ్యూచర్ లేదు ఇలాంటి రిలేషన్స్ ఇట్లాంటి రిలేషన్స్ ఇట్లాంటి రిలేషన్స్కి అని భయపడ్డారు. ఎస్పెషల్లీ భయపడ్డారు ఈ ఈ పర్సన్ మీతో కనెక్ట్ కాలేదు. సో మీరు ఒంటరితనం ఒంటరితనం ఫీల్ అయ్యారు, ఏదో తెలియని భయం, ఏమవుతుందో అని. అంటే మీరు పెట్టిన ఎఫర్ట్స్ ఆ పర్సన్ మీద చూపించి చూపించినా కానీ ఆ పర్సన్ ఆ పర్సన్ ఓపెన్ అప్ అవ్వట్లేదు. కానీ ఎనర్జీస్ మీరు ఒంటరితనంతో ఐసోలేషన్ ఐసోలేషన్లో చాలా సఫర్ అయ్యారు అనేది అయితే కనబడుతుంది డెఫినెట్గా. అంటే ఇక్కడ ఏంటంటే కానీ ఒకానొక రోజు మీరు జడ్జిమెంట్ తీసుకొని తీసుకో తీసుకునే మీరు నిర్ణయం తీసుకునే మీ కళ్ళ ముందుకు మీ లైఫ్లోకి వచ్చి మీ లైఫ్లోకి వచ్చే రోజు ఉందన్నమాట. సో అట్లాంటి ఎనర్జీస్ కోసము అట్లాంటి రోజు కోసం మీరు వెయిట్ చేస్తున్నారు అనమాట. మీ కనెక్షన్, మీ ఎఫర్ట్స్, మీ లక్ష్యం ఇది కాదు అసలు వాస్తవానికి. నా లక్ష్యం ఇది కాదు, ఎందుకు ఇంత డిస్ట్రాక్ట్ అవుతున్నాను అనేది మీరు డివైన్తో కూడా మాట్లాడారని, అంటే మీరు దేవుడికి కూడా చెప్పుకున్నారు. సో డివైన్ని కూడా ప్రే చేశారు డెఫినెట్గా ఇక్కడ జడ్జిమెంట్తో. సో నేను ఎందుకు నా లక్ష్యం ఇది కాదు కదా, నేను సాధించాల్సింది చాలా ఉంది, నేను చాలా కష్టపడుతున్నా, చాలా ఎఫర్ట్స్ పెడుతున్నా, మరి నేనెందుకు ఈ పర్సన్ విషయంలో ఇంత డిస్ట్రాక్ట్ అవుతున్నాను, ఎందుకు ఇంత అట్రాక్ట్ అవుతున్నాను, ఎందుకు ఇంత డిస్ట్రాక్ట్ అవుతున్నాను? సో నన్ను నేను హీల్ చేసుకోవాలి, నాలో ఒక అవేకనింగ్ రావాలి, బట్ నేను ఇది కాదు, బట్ నేను ఎందుకు ఈ పర్సన్ ఎనర్జీ నుంచి బయటికి రాలేకపోతున్నాను. ఒకానొక పీరియడ్లో ఒక ఒకానొక పీరియడ్లో అంటే దీంట్లో నుంచి బయటికి రావాలని అంటే ఎలాగైనా సరే బయటికి రావాలి, ఈ ఎనర్జీస్ నుంచి రాలేకపోతున్నాను. సో మీ కెరీర్ మీద మీరు కాన్సన్ట్రేట్ చేయాలి. ఏ లక్ష్యం పెట్టుకొని మీరు ఇక్కడికి ఇక్కడ దాకా వచ్చారో ఆ లక్ష్యాన్ని మర్చిపోయి సో నేను వేరే వేరే వాటికి డిస్ట్రాక్ట్ అయిపోయాను, ఓకేనా, అయిపోయాను అయిపోయాను ఆల్రెడీ అని దీంట్లో ఎంతవరకు నెగిటివిటీస్ ఉన్నాయి, పాజిటివిటీస్ ఉన్నాయి అన్నీ అనలైజ్ చేసుకుని చాలా డిటర్మైండ్గా ఉంటున్నా కూడా ఈ పర్సన్ మిమ్మల్ని చాలా డిస్ట్రాక్ట్ చేస్తున్నారు, ఓకేనా. ఆ పర్సన్ ఎనర్జీస్ మాత్రమే, ఆ పర్సన్ కాదు. ఆ పర్సన్ మీ మైండ్లో ఎన్ మీ మైండ్లో ఎందుకంటే మీరు ఆ పర్సన్కి చాలా అట్రాక్ట్ అయి ఉన్నారు. ఈ పర్సన్ మూలాన మీకు స్పిరిచువల్ అవేకనింగ్ జరిగింది, స్పిరిచువాలిటీ వైపు కూడా చాలా ముందుకు వెళ్ళిపోయారు మీరు, ఓకేనా. అంటే ఒక డిసప్పాయింట్మెంట్, చాలా డిసప్పాయింట్ అయ్యారు మీరు ఈ పర్సన్తో రిలేషన్షిప్కి సంబంధించి. మీలో చాలా రియలైజేషన్ కూడా వచ్చింది, చాలా మార్పు వచ్చింది. ఎందుకంటే మీరు చాలా మీలో ఒక చాలా అవేకనింగ్ జరిగింది రీసెంట్ పాస్ట్లో. మీరు ఒక నిర్ణయం అయితే తీసుకున్నారు, ఈ పర్సన్ లైఫ్లో ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది అని తెలుసు మీకు, డెఫినెట్గా మీకు కూడా తెలిసిపోయింది ఈ పర్సన్ మిమ్మల్ని చీట్ చేస్తున్నారని. ఇక్కడ ఏంటి చూడండి, ఇక్కడ టూ ఆఫ్ కప్స్తోనే తన తను మిమ్మల్ని ప్రేమించినట్టుగా నటి నటించారు, నిజంగా మిమ్మల్ని ప్రేమించలేదు అనేది రీసెంట్గానే తెలిసింది మీకు. సో మీరు ఎమోషనల్గా చాలా హార్ట్ బ్రేక్ గురయ్యారని గురయ్యారు, ఓకేనా. సో డెఫినెట్గా మీరైతే ఎమోషనల్గా చాలా హార్ట్ బ్రేక్ గురయ్యారు. సో ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఫోర్ ఆఫ్ పెంటికల్స్తోని ఇక్కడ నుంచి మీరు ఎవరిని నమ్మే సిచ్యువేషన్లో లేరు. ఏ విషయంలో కూడా మీరు ఎవరిని నమ్మే సిచ్యువేషన్లో లేరు. ఏ విషయంలో కూడా చాలా కేర్ తీసుకుంటూ, జాగ్రత్తలు తీసుకుంటూ, slow and steady wins the race అన్నట్లు మీరు చాలా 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 ఆచితూచి అడుగులు వేస్తున్నారు, ఓకేనా. ఈ పర్సన్ విషయంలో మీకు చాలా ఇన్సెక్యూరిటీస్ ఉన్నాయి, చాలా భయాలు ఉన్నాయి, హిడెన్ సీక్రెట్స్ ఉన్నాయి. అంటే మీరు బయటికి ఎక్స్ప్రెస్ చేయట్లేదు, కానీ నమ్మలేకపోతున్నారు ఈ పర్సన్ని. ఈ పర్సన్ మిమ్మల్ని నిజంగా లవ్ చేస్తున్నారా ఫేకా? ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి జరిగింది కాబట్టి ఇది నిజమా అబద్ధమా మీరు నమ్మలేకపోతున్నారు, భయపడుతున్నారు. ఈ పర్సన్ విషయంలో చాలా ఇన్సెక్యూరిటీస్ ఉన్నాయి, ఎందుకంటే చీటింగ్ జరిగింది. ఈ person money money minded fellow, డెఫినెట్గా ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో మనీ మైండెడ్ ఫెలో అని అర్థమవుతుంది. సో ఇంకా ఒక ఎంత హయ్యర్ క్యాడర్లో ఉన్న అంటే ఈ పర్సన్తో రిలేషన్ నమ్మశక్యంగా లేదు, ఒక ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్ అయితే లేదు ఈ పర్సన్తో రిలేషన్ అనేది కనబడుతుంది డెఫినెట్గా. సో మరి ఈ ఎనర్జీస్ ఏంటో కానీ మీరే చెక్ చేసుకోండి.
సో ఈ పర్సన్ వల్ల మీరైతే చీట్ చా చీట్ చేయబడ్డారు, చీటింగ్ జరిగింది మీకు. సో మిమ్మల్ని ప్రేమిస్తున్నట్టు నటించారే తప్ప నిజంగా అయితే ప్రేమించలేదండి, ఓకేనా. సో ఈ పర్సన్ అయితే నమ్మశక్యంగా లేదు. సో వీళ్ళు టోటల్లీ ఒక మనీ మైండెడ్ ఫెలో, ఒక హై క్యాడర్లో ఉన్న ఈ పర్సన్. సో ఈ పర్సన్ అయితే నమ్మలేమని అయితే ఈ ఎనర్జీస్ అయితే చెప్తున్నాయి. సో మరి ఈ ఎనర్జీస్ ఎవరో కానీ మీరే చూసుకోండి. అట్లీస్ట్ ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మీకు ఈ రీజన్ రీడింగ్ రిజనేట్ అయినా కూడా ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి, ఓకేనా. సో ఇది మీ రీడింగ్ లాగా తీసుకొని మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను, ఓకేనా. Thank you friends, all the best.